సార్వత్రిక ఎన్నికల ప్రచారానికి నేటి సాయంత్రం తెరపడనుండడంతో ఇవాళ కాంగ్రెస్ ప్రచారాన్ని మరింత హోరెత్తిస్తోంది. ఇప్పటికే సభలు, సమావేశాలు, రోడ్ షోలతో ఓట్ల వేటలో దూసుకెళ్తోంది. ఇంటింటికి తిరుగుతూ అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. రాష్ట్రంలో పద్నాలుగు సీట్లలో గెలిపే లక్ష్యంగా సీఎం సహా మంత్రులు, నేతలు సర్వశక్తులు ఒడ్డుతున్నారు. రాష్ట్రంలో లోక్సభ స్థానాల్లో అధిక స్థానాల్లో విజయం సాధించి సత్తా చాటడమే లక్ష్యంగా కాంగ్రెస్ ముందుకెళుతోంది. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అధికార కాంగ్రెస్ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తోంది. ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి తరపున ఖమ్మం రూరల్ మండలంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రచారం చేశారు. పదేళ్లలో రాష్ట్రానికి భాజపా ప్రభుత్వం చేసిందేమీ లేదని ఆరోపించారు. రాష్ట్రానికి కేంద్రం తొమ్మిది లక్షల కోట్లు ఇచ్చిందని కిషన్ రెడ్డి చెబుతున్నారని, మనం ఇరవై మూడు లక్షల కోట్ల పన్నులు చెల్లిస్తే తొమ్మిది లక్షల కోట్లు ఇచ్చారని విమర్శించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ కార్నర్ మీటింగ్ లో పాల్గొన్నారు. కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావును గెలిపించాలని కోరారు. పెద్దపల్లి లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా మంత్రి శ్రీధర్బాబు గోదావరిఖనిలో ఎన్నికల ప్రచారం చేశారు. వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరిన ఆయన భారాస భాజపాలపై విమర్శలు గుప్పించారు.
బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు? రాజ్యాంగాన్ని తిరిగి రాస్తామని చెప్తున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు, అదేవిధంగా మైనార్టీలకు సంబంధించిన రిజర్వేషన్లు అన్ని ఎత్తివేసి కొత్త రాజ్యాంగాన్ని రాస్తారట. రేపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ప్రధానమంత్రి అయిన తర్వాత రాజ్యాంగానికి సంబంధించిన సవరణ తీసుకొచ్చి రిజర్వేషన్లకు సంబంధించి యాభై శాతం కంటే మించి రిజర్వేషన్లు ఇచ్చే కార్యక్రమాన్ని రాహుల్ గాంధీ గారు చేస్తామంటే ఉన్న రిజర్వేషన్లు ఎత్తేస్తారట మోడీ గారు.
బీజేపీ పార్టీ తొత్తు పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అది తొత్తు పార్టీ అని రుజువైందయ్యా అంటే మొన్న నాలుగు రోజుల క్రితం మయూరు సెంటర్ లో మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలే. చేతిలో కర్ర పట్టుకొని యాక్షన్ చేస్తూ మీరు మా క్యాండిడేట్ ని గెలిపిస్తే కేంద్రంలో మంత్రిని చేస్తాడట. నువ్వు ఈ పదిహేడు సీట్లలో డిపాజిట్లు కూడా నీ క్యాండిడేట్లకు రాని నీ పార్టీ నీ అభ్యర్థిని ఖమ్మంలో గెలిపిస్తే ఏ పార్టీతో పొత్తు పెట్టుకొని నీ అభ్యర్థి గెలిస్తే గెలిస్తే కేంద్రంలో మంత్రిని చేస్తావయ్యా.
ఆదిలాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణకు మద్దతుగా నిర్మల్లో చేపట్టిన ర్యాలీలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. జగిత్యాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న నిజామాబాద్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఒకింత భావోద్వేగానికి గురయ్యారు. ఈసారి ఓడిపోతే తట్టుకునే శక్తి తనకు లేదంటూ ఎలాగైనా ప్రజలు గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో తెజస ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆ పార్టీ అధ్యక్షుడు ఆచార్య కోదండరాం హాజరయ్యారు. రాజ్యాంగ రక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ కు మద్దతిస్తున్నట్లు స్పష్టం చేశారు. జహీరాబాద్ పార్లమెంటు అభ్యర్థి సురేష్ షెట్కార్ గెలుపు కోసం చేతి గుర్తుకు ఓటు వేయాలని కోదండరాం అభ్యర్థించారు.